రాష్ట్రంలో ప్రభుత్వం మారి అరవై రోజులు అవుతుంది. ఈ అరవై రోజుల్లో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో ఏవి బాగున్నాయి, ఏవి బాగాలేదంటారు?
కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ ఏది మైనస్ పాయింట్ ఉందండి? ఎక్సలెంట్గా ఉందండి. ముసలోళ్ళకి పెన్షన్ డబ్బులు అన్నారు, పెన్షన్ డబ్బులు అన్నారు, లేదా ఆయన చెప్పింది ఏప్రిల్ నుంచి నాలుగేళ్ళు ఇస్తానన్నమాట, నెరవేర్చారా లేదా? డిఎస్సి వదులుతా అన్నారు, టెట్కి వీటన్నిటికీ అన్నీ అప్లై చేసి మొత్తం వదిలేరు కదా. అలాగనే అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ యూజ్ చేయ రిలీజ్ చేసేసారు. ఇంకా ఏమి చేస్తారు కదా, వచ్చింది రెండు నెలలు కాలేదు, అప్పుడే పథకాలన్నీ కావాలంటే ఎట్టొస్తాయండి? వాళ్ళ జీవోలు రావాలా, మంత్రి మంత్రి మండలి సమావేశం చేసుకొని దాన్ని తీర్మానం చేసుకోవాలి, అన్నీ విధిగా వాళ్ళు కనీసం ఒక నాలుగైదు నెలలన్నా టైం ఇస్తే వన్ బై వన్. అప్పుడు కనుక చేయకపోతే మీరు ద అడగవచ్చు, ధర్నాలు చేయొచ్చు, ఇంకోటి ఎక్సెట్రా ఏది చేసినా కానీ సరిపోద్ది. కానీ వచ్చి రాతలకి అది రాలేదు ఇది రాలేదు చెప్పని వాళ్ళ ప్రభుత్వం కనుక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్టుగా వీళ్ళు తీసుకోరుగా. వీళ్ళు ఆచి చూసి మంచిదేదో చెడుదేదో చూసి తీస్తారే కానీ వాళ్ళు అలా తొందరపడి పిచ్చి పిచ్చి జీవోలు చేసి పిచ్చి పిచ్చిగా కానొచ్చిన స్థలాలు కానీ బిల్డింగులు కానీ గవర్నమెంట్ సంబంధించిన ప్రైవేట్ మొత్తం తాకట్లు పెట్టుకుని డబ్బులు తెచ్చుకు వాడుకునే రకం కాదు ఈ ఉమ్మడి కుటుంబం ఇదనేది. నెంబర్ వన్గా చేస్తారండి. ఎన్డీఏ ప్రభుత్వం ఎక్సలెంట్గా ఉండిద్ది.
ఎక్సలెంట్గా ఉందని మీరు అంటున్నారు. అసలు ముఖ్యంగా చూస్తే కనుక ఈ ప్రభుత్వం పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఓన్లీ వైసీపీ కార్యకర్తల మీద దృష్టి పెట్టింది. వాళ్ళ మీద హింస చెలరేగటానికి కోసమే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అంటున్నారుగా.
అది శుద్ధ తప్పండి. వాళ్ళు చేసినట్టు గనక అదే నిర్ణయాలు TDP వాళ్ళు గనక తీసుకుంటే ఏ ఊర్లో కానీ ఏ జిల్లాలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఒక్కళ్ళు కూడా మిగలరండి. వాళ్ళు చేసిన పనులు అకృత్యాలు ఏమన్నా కానీ ఎవరు చచ్చిపోయినా కానీ పార్టీ మీద వేస్తున్నారు కానీ అది తప్పండి. వాళ్ళు వ్యక్తిగత కష్టాలు చేస్తున్నారు. వీళ్ళు చంపింది అప్పుడు వైఎస్ఆర్ పరిప ప్రభుత్వంలో జరిగింది రాజకీయ కక్షలు కానీ వ్యక్తిగత కక్షల ద్వారా చచ్చిపోయిన వాళ్ళు కాదండి. ఆ లిస్టు కూడా ఉంది, ఎవరు వస్తారో రమ్మనండి, మొత్తం చదువుదాం. ఒక శ్రీకాకుళం నుంచి రాయలసీమ, చిత్తూరు, కడప, అనంతపురం దాకా కూడా చదువుకో. ప్రతి జిల్లాలో ఏ రోజు ఎక్కడ జరిగింది ఈ రాజకీయ హత్య లేక వ్యక్తిగత హత్య అనేది తెలిసిపోద్దండి. వీళ్ళ అలా వ్యక్తిగతంగా వాళ్ళు ఏమండి, అదొక పార్టీ, అదొక కథ అండి. TDP లో ఇంకా ముందు జరగబోయి నాకు తెలియదు కానండి, ఇప్పుడు దాకా జరిగింది. ఇలాంటి బ్యాడ్ క్యారెక్టర్ గల వ్యక్తులు ఎవరైనా ఉండారా ఒక్కసారి చెప్పమనండి.
చంద్రబాబు పైకి కనిపిస్తున్నాడు, పైకేమో వద్దంటున్నాడు, వెనకమాలంతా అసలు వైసీపీ కార్యకర్తలను ఎక్కడా వదలొద్దంటున్నాడు. అవి ఓన్లీ వైసీపీ కార్యకర్తలు నోరు తెరిచినా చంపేస్తున్నారు అనే మాట జగన్మోహన్ రెడ్డి వాడుతున్నాడు కదా. మరి
అవన్నీ ఒట్టి మాట అండి. వీళ్ళు ఎవరైనా సరే దూషించి మాట్లాడటం కానీ, వాక్ స్వాతంత్రంలో ఏమన్నా తప్పులు అయినా జరిగినాయా? ఏ మినిస్టర్ కానీ ఏ ఎమ్మెల్యే కానీ మంచి కేడర్లో ఉన్న ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిన వ్యక్తి ఎవరైనా సరే భాషా విధానం ఏ విధంగా ఉంది, అంతకుముందు ఏ విధంగా ఉందో ఒక్కసారి పరీక్షించుకొని దాన్ని రెక్టిఫై చేయమనండి, వాళ్ళకే తెలిసిపోయింది. చంద్రబాబు గారు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చేస్తారని ఇప్పుడు ఏ రాజకీయ అయినా ఏదైనా జరిగిందా? ఒకటి రెండు ఆ లోకల్ పాలిటిక్స్ వాళ్ళు శృతిమించి చేశారు కాబట్టి తట్టుకోలేక కొన్ని మాటలు జ ఒకటారా జరిగింది, జరగదన్న వాళ్ళు ఎంత చేస్తే వీళ్ళు చేశారు. ఒక్కొక్క ఊళ్ళో ఏ విధంగా విచ్చలవిడిగా భయంకరంగా ప్రతి వాళ్ళు హింసించి ఊళ్ళకు ఊళ్ళు రాకుండా కూడా చేసిన రోజులు ఉండండి. అలాంటి వాళ్ళని ఏ ఊరు ఎవరో ఏ నాయకుడు చెప్పినా కానీ బాబు గారు చెప్పినా కానీ వాళ్ళు వినే ప్రతి లేకుండా వాళ్ళు పడ్డ కష్టాలకి ఒకటారు జరిగిన మాట వాస్తవమే. కానీ వీళ్ళు మటుకు అలా మీలాగా చేసేవాళ్ళు కాదు TDP ప్రభుత్వం అనేది రాసుకోవచ్చండి.
TDP ప్రభుత్వం కక్షపూరితంగానే నా కొడుకును అరెస్ట్ చేసింది. నేను ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడికి నిరసన తెలియజేయడానికి వెళ్ళానో ఆ కక్ష మనసులో పెట్టుకొని నా కొడుకును అరెస్ట్ చేశారు, నన్ను వేధింపులకు గురి గురి చేస్తున్నారంటూ మరి JogiRamesh చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
ఏమండి, అసలు JogiRamesh అనేవాడు రెండు వేల పంతొమ్మిది ముందు ఎక్కడండి ఆయన? ఎక్కడైనా వినికిడి ఉన్నదా? JogiRamesh అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ముందు అతను వాళ్ళ నియోజకవర్గంలో లేదంటే అక్కడ తెలుసు కానీ పక్క జిల్లా కూడా తెలియని వ్యక్తి అసలు భాషా విధానము సీఎం గారిని కావచ్చు, ఎక్స్ సీఎం ఎవరినైనా సరే భాషా విధానం మాట్లాడి చేసి రువాబుగా పోయి బాబు గారి ఇంటి మీదకు పోయి ఎగబడి చేసి ఆయన నోటికొచ్చినట్టుగా మాట్లాడి ఛానల్లో కానీ పేపర్లో కానీ ఇంకా అన్ని చేశాడు కాబట్టి మినిస్టర్ పదవి ఇచ్చి అక్కడ నుంచి కూడా ఆ నియోజక వేరే నియోజకవర్గం ఇస్తే ఈరోజు ఏమైందండి వాళ్ళు చేసిన అకృత్యాలు? బాబు వాళ్ళ మిసెస్ గారు కూడా ఏదో ఛానల్లో మాట్లాడుతున్నారు, మా బాబు అలాంటి వాడు. బాబు అతని వయసు ఎంతమ్మా, నీ కొడుకు చెప్పుకోవచ్చు కదా, బాబు గారు వయసు ఎంత, ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా చేశాడు, ఒక్కసారి ఆయన మాట్లాడి మీ బాబు మాట్లాడింది మీ వారు ఆ JogiRamesh గారు మాట్లాడింది రెక్టిఫై చేసుకోండి అండి. చేసుకొని మీరు వచ్చి బాబు గారిని కానీ TDP ప్రభుత్వం కానీ ఎవరినైనా సరే ఒక మాట అడగండి అండి, మీరు ఏ విధంగా చేశారో అంతకుముందు ఎలక్షన్ మూమెంట్ కానీ అంతకుముందు చేసిన పదాలు వాళ్ళు వాడిన భాషా విధానం ఏ విధంగా చేశారో మాట్లాడి మీరు మాట్లాడమ్మా, ఎవరు తప్పు చేసి మాట్లాడింది తెలిసిపోయింది.
ఏం జరుగుతుందంటారు ఉత్తరాంధ్రలో అసలుకి? ఓ పక్కన విజయసాయి రెడ్డి గురించి వస్తున్నాయి వార్తలు బయటికి, ఇంకో పక్కన దువ్వాడ శ్రీనివాసరావు, మరో పక్కన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇక్కడ చూస్తే అంబటి రాంబాబు. ఏం జరుగుతుందంటారు ఆంధ్రప్రదేశ్లో ఒకదాని తర్వాత ఒకటి? ఏంది ఇది అసలు పరిస్థితి అసలుకి?
ఏమండి, అది ఒక పార్టీ అని కూడా అనుకోవచ్చండి. అది వాళ్ళ తండ్రి గారు జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు. అది ఏ పార్టీ అని కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయన చేసిన మంచితనం కానీ, ఆయన ప్రజలకి చేసిన విధానం కానీ ఒక్కొక్క చెప్పుకుంటూ పోతే ఆయన ఎన్టీ రామారావు తర్వాత రాజశేఖర రెడ్డి గారే అండి. ఏ పనులైనా సరే ఆరోగ్యశ్రీ పెట్టడం కానీ, గృహ పథకం కానీ, ఏం కానీ, అప్పుడు కార్డులు ఇవ్వటం కానీ, పెన్షన్లు కానీ, ఎవరికైనా సరే ఒక పార్టీతో సంబంధం లేకుండా చేసిన వ్యక్తి అతను. ఇతను ఏందండి, ఇతను అందరినీ, అంటే నేను ఇప్పుడు మాట్లాడకూడదు అన్నమాట, బేవర్స్, బెగ్గర్స్, రౌడీలు, ఎబిసారుకులు తీసుకొని ఎమ్మెల్యేలు మినిస్టర్లు చెప్తే వాళ్ళు ఆగుతారండి? ఏమండి, ఈ ఐదేళ్లలో అందరూ ఇది మన భారతదేశం సాంప్రదాయాలకు భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న దేశం మంది. మన రాష్ట్రం ఒక స్త్రీని గౌరవించే రాష్ట్రంలో మనం ఈరోజు మీరు ఒక్కొక్కళ్ళు ఏమండి, ఒక అతను వీడియోలు తీయటం, ఒక అతను గంట అర్ధ గంట అంటాం, ఒక అతను స్టెప్పులు వేసుకొని రకరకాలుగా విన్యాసాలు వేయటం, ఒక అతనేమో పెద్ద ఆయన, ఆయన అనకూడదు చాలా పెద్ద ఆయన, అతను ఒక వంశ వృద్ధకుడు కావాలని చెప్పని ప్రెగ్నెంట్ చేయటం, ఒక అతనేమో తండ్రి కూతురు అంతా వయసు అమ్మాయిని పెట్టుకొని స్టెప్పులు వేసుకొని చేసుకొని ఇప్పుడు రచ్చరచ్చగాటం. ఏం పార్టీ అండి? TDP లో ఎవరైనా సరే వేలెత్తి చూపియండి. ఇంకా ముందు ముందు ఇంకెన్ని బయటపడతాయో. రకరకాల కంట్రోలు క్రమశిక్షణ లేని పార్టీ అండి అది. అప్పుడైనా సరే రాజశేఖర రెడ్డి గారిని చూసి ఓట్లేశారు కానీ జగన్మోహన్ రెడ్డి చూసి ఒక్కళ్ళు కూడా ఓటేయలేదండి.
నా ఫోటో చూసే ఓట్లు వేశారు మీకు అనే మాట గతంలో జగన్మోహన్ రెడ్డి వాడాడు కదా, మరి ఈసారి ఆ ఓట్లు ఎందుకు పడలేదంటారు జగన్మోహన్ రెడ్డి ఫోటో చూసి?
ఏమండి, ఫోటో అయితే పెట్టుకున్నాడు, ఇంకా గతంలో వచ్చిద్దో రాదని చెప్పని వంద పథకాలు పైన జగన్ జగన్ అన్న జగన్ అన్న అని పేర్లు పెట్టినాడు. ఎవడ డబ్బు అని, ఎవడ సొమ్ము అండి? ఆయన ఇంట్లో వచ్చి ఒక రాజరికం రాజరిక ప్రభుత్వాలు మీరు ఆ విధంగా ప్రతి దానికి పేర్లు పెట్టుకొని కోట్ల కోట్ల డబ్బులు కాజేసి దుర్వినియోగం చేశారు. కానీ ఉపయోగపడదు ఏదన్నా ఉందండి? పాస్బుక్ల పరిస్థితి ఏందండి? రైతులు ప పొలాల్లోకి వెళ్తుంటే సోమదులు బండ్ల మీద పేర్లు వేసి వాళ్ళ పేర్లు రాస్తారండి కింద, పలానోళ్ళు పోయారని. అలా మీ పేర్లు నా బో ఫోటోలు ఇవన్నీ అవసరం అండి? సచివాలయ అది ప్రజావేదికను కూల్చావు, అది ఊరికి కొన్ని వేల కోట్లు అది నష్టము. అన్నా క్యాంటీన్ ఒక అన్నం పెట్టేది ఏది, అన్నం అన్న అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, ఆకలి అన్నాడు గుప్పెడు అన్నం పెట్టమంటారు. మీరు ఏం చేశారండి?
ఇప్పుడు ఐదు రూపాయలు ముష్టైతే సరిపోతుంది పేదవాళ్ళకి అని చెప్పి మరి వైసీపీ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు కదా, మరి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఇదే మాట అన్నాడుగా.
ఏమండి, వాళ్ళు బడి తెగించిన వాళ్ళండి. ఏదైనా మాట్లాడ ముష్టి, ఆ ముష్టే పెట్టొచ్చుగా. ఆ ముష్టే పెట్టకుండా సరైన పనులు లేక ఇసుక దోపిడీ చేసి సిమెంటు రేట్లు పెరిగిపోయి ముక్క ఐరన్ అన్నీ చేసిపోయి వాళ్ళకి ఏం పనులు లేక కూలోళ్ళు ప్రతి విలేజ్లో ప్రతిసారి ప్రతి కార్పొరేషన్ కార్పొరేటర్లు గుంటూరు లాంటిది కానీ, లేదంటే అనంతపూర్, చిత్తూరు, హైదరాబాద్, ఏ ఏడన్నా కానీ, కర్నూలు కానీ, ఒంగోలులో కానీ, విజయవాడలో సిటీల్లోకి వచ్చి పనులకి వెళ్దాం లేక ఆకలి అన్నలాడి ఎంత చచ్చిపోతాడని ఇప్పుడు ఇంట్లో పల్లెటూరు నుంచి పనులు లేక వచ్చిన వాళ్ళు కూడా వచ్చి ఒక ముద్ద ఒక ఐదు రూపాయలు అన్నం పెడతారు కదా, ఇంటికాడ తెచ్చుకోకుండా. ఇదివరకు ఏముందండి, అన్నం తెచ్చుకుంటే తినేలేదు, కడుపు మాడుకునేవాడండి. ఐదు రూపాయలకి ఏమైనా ఇస్తాయా? టీ నీళ్ళు కూడా రావు కదండి. కడుపు నిండా అన్నం పెడుతున్నారు, అది చాలండి, అది పుణ్యం అండి. గెలుపు ఓటములు సహజం, తీసేయండి. రేపు వస్తే రావచ్చు, లేదంటే మళ్ళీ పోవచ్చు, నేను కాదంటలేదు. ప్రతి వాళ్ళకి ఆకలైన వాళ్ళకి అన్నం పెడుతున్నారు, అది చాలండి. ఇది రాజరికం ప్రభుత్వం చేస్తాం కదండి, చేసిన పనే అండి. ఆయన చేసిన పని అకృత్యాలు మొత్తం ఎంత ఇదైపోద్దండి. ఇంకా ముందు ముందు చాలా బయటపడతాయండి. ఒక JogiRamesh వీళ్ళే కదండి, వరసన కోవిడ్ కనుక వస్తే హాస్పిటల్లో బెడ్డలు లేకుండా ఏ విధంగా ఉందో, రేపు ప్రతి స్టేషన్లో కూడా ప్రతి జైల్లో కూడా బెడ్డలు లేకుండా పక్క టెంట్ వేయాల్సి వచ్చిందండి మీకోసం. అయ్యి మీరు చేసిన తప్పులకి అన్ని తప్పులు బయట తీస్తారు, మొత్తం మీకు తొందరలోనే సమాధానం దొరికిద్దండి.